Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part eighteen. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? సిరి ఆఫీస్లో అడుగుపెట్టింది. ఆమె కోసం ఎంతో వెయిట్ చేసిన జాన్ ఆమెకు ఎదురై, Jasmine my dear daughter, I miss you అంటూ ఆమెను హత్తుకున్నాడు. జాస్మిన్ గా సిరి నవ్వుతూ అంకుల్ మిస్ you two అంటూ ఆయన్ని హత్తుకొని చేతిలో చాక్లెట్ పెట్టింది. ఆయన ఇష్టంగా దాన్ని తీసుకొని welcome అంటూ ఉంటే అక్కడ ఎంట్రీ ఇచ్చిన పీటర్ ఫీల్ అయ్యాడు. ఏ జెస్సీ, నాకు ఏది చాక్లెట్? నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను అని ఆమె చెంతకు చనువుగా వెళ్ళి ఆమెను హగ్ చేసుకుంటూ ఉంటే సిరి నవ్వుతూ, హే పీటర్, నీ కూడా చాక్లెట్ ఉంది అని అందించి అతన్ని హగ్ చేసుకొని చనువుగా మాట్లాడుతూ, సారీ పీటర్, నేను నిన్ను మిస్ అయ్యా, ఏం చేస్తాను, వర్క్ బాబు, చాలా ఇంపార్టెంట్ పరీక్ష ఫేస్ చేశా, ఇప్పుడు క్లియర్ అయింది అని నవ్వుతూ, అవును ఏంటి ఇద్దరు తినడం లేదు, తినండి అని అడిగింది. వాళ్ళు నవ్వుతూ మరి నీకో అన్నారు. ఆమె సింపుల్గా నా దగ్గర రెండే ఉన్నాయి అని చెప్పి మీరు తినండి అని అంటుంటే ఇద్దరు చాక్లెట్ ర్యాప్ తీసి తిను అని అందించారు. ఆమె వద్దు అంటున్నా ఒప్పుకోలేదు. ఆమె కాస్త తిన్నాక వాళ్ళు తింటూ హ్యాపీగా గుడ్ ఫ్రెండ్స్లా మాట్లాడుకుంటూ ఉంటే పీటర్ అడిగాడు, ఎందుకు నా కాల్ లిఫ్ట్ చేయలేదు అని. ఆమె నవ్వుతూ, బిజీగా ఉన్నా, సారీ పీటర్, నీ నెంబర్ ఇప్పుడు చెయ్యి సేవ్ చేసుకుంటా అని సేవ్ చేసుకుంటూ ఉంటే అక్కడ ముగ్గురి ఆనందం చాక్లెట్ షేర్ చేసుకుంటూ తినడం, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫోన్ నెంబర్లను ఇచ్చుకుంటూ ఉండేది చూసి ఆలియాకి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఆమె సీరియస్గా వచ్చి, ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు కొంచెం కూడా డిసిప్లిన్ లేదు ఈ అమ్మాయికి. జాన్ మీరు కూడా ఏంటి చిన్నపిల్లాడిలా చాక్లెట్లు తింటూ, Peter this is too much, వెళ్ళు ఈ వర్క్ చూసుకో అని చెప్పి ఆలియా పంపించేసింది. పీటర్ వెళ్తూ ఊరుకోకుండా జాస్మిన్ don't feel అంటూ నాలుక చూపించి ఆలియాని ఇరిటేట్ చేస్తూ వెళ్ళాడు. జాన్ నవ్వుతూ, it's okay Alia, ఎందుకు ఇరిటేట్ అవుతూ, కూల్, ఆఫీస్కి గెస్ట్లు వస్తున్నారు, టైం అవుతుంది అని టెన్షన్ అంతేనా? నేను చూసుకుంటా, నువ్వు బాస్ సంగతి చూసుకో. అర్జున్ సార్ వాళ్ళని రిసీవ్ చేసుకొని తీసుకొస్తున్నారు, ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో ప్లీజ్ టెన్షన్ అవ్వకు అని చెప్పి ఆయన జాస్మిన్ తర్వాత కలుస్తా అని వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళినంత వరకు ఓపిక పట్టిన ఆలియా సీరియస్ అవుతూ, హేయ్ అసలేంటి నీ ఉద్దేశం? నీ ఇష్టానికి రావడం, నచ్చినప్పుడు లీవ్ పెట్టడం, ఎవరిని అడిగి రెండు రోజులు లీవ్ పెట్టావు? ఇక్కడికి వచ్చిన వెంటనే వర్క్ స్టార్ట్ చేయకుండా చాక్లెట్తో వాళ్ళని ఐస్ చేస్తూ ఇక్కడ వాళ్ళని దారిలో పెట్టుకోవాలని చూస్తున్నావా? నీకు కొంచెం కూడా బుద్ధుందా? డిసిప్లిన్ లేదు అని నోరు పెంచి అరుస్తూ ఉంటే సిరి ఇబ్బందిగా, నేనేం చేశానండి, లీవ్కి జాన్ సార్ వద్ద పర్మిషన్ తీసుకున్నా అని మాట పూర్తి చేయలేదు. ఆలియా రంకెలు వేస్తూ, జాన్ సార్ కాదు, నేను పర్మిషన్ ఇవ్వాలి, నువ్వు నన్ను అడగాలి, అసలు నాతో ఎందుకు చెప్పలేదు? సిరి సింపుల్గా నాకు మీ నెంబర్ తెలీదు అని చెప్పింది. ఆలియా కోపంగా, ఓహో అలాగా, జాన్ నెంబర్ ఎలా వచ్చింది? ఇప్పుడు పీటర్ నెంబర్ ఎలా తీసుకున్నావు? అలాగే నా నెంబర్ తీసుకోవాలి అని ఆమెను తప్పు పట్టే ప్రయత్నం చేస్తుంటే సిరి చిరాగ్గా, ప్లీజ్ నేనేమీ కావాలని వాళ్ళ నెంబర్ తీసుకోలేదు, వాళ్లే స్వయంగా ఇచ్చారు. అంటే నేను స్వయంగా మేడం గారు ఇదిగోండి నా పర్సనల్ నెంబర్ అని తెచ్చి ఇవ్వాలా? హా, ఎక్స్ట్రా చేస్తే బయట గెంటేస్తాను, నా దగ్గర నీ వేషాలు చెల్లవు, అర్థమైందా? నువ్వే నా నెంబర్ తెలుసుకొని నా పర్మిషన్ తీసుకొని లీవ్ పెట్టాలి, అండర్స్టాండ్ అని చిటికలు వేస్తూ వార్నింగ్ ఇచ్చింది. సిరి ఓపిగ్గా, హా ఓకే మేడం, ఇంకొకసారి మీకు చెప్పకుండా లీవ్ పెట్టను అని లోపలికి వెళ్ళిపోతూ ఉంటే, హే ఆగు అని ఆపింది ఆలియా. సిరి ఈమెకేమైంది, అసలు నన్ను ఎందుకు తినేస్తుంది అని తిట్టుకుంటూ చెప్పండి మేడం అని వెనక్కి తిరిగింది. ఆలియా ముందే ఫిక్స్ అయింది సిరిని రోజుతో బయటకు గెంటేయాలని. అందుకు తగ్గ ప్లాన్ వేసుకుని ఆమెకు వర్క్ అప్పచెప్పాలని చూస్తుంది. చూడు జాస్మిన్, ఇంపార్టెంట్ డీల్ ఓకే అవ్వబోతుంది. కంపెనీకి ఒక రా మెటీరియల్ సప్లై చేయడానికి బయట దేశం నుండి కొందరు వస్తున్నారు. వాళ్ళని ఇంప్రెస్ చేయడం అభిరామ్ సార్కి ఎంతో ముఖ్యం. వాళ్ళు మేము చూపే మర్యాదకి ఇంప్రెస్ అయితే డీల్ ఓకే అవుతుంది.
Cosmetic product raw material supply అవుతుంది. అది మాకు ఎంతో ముఖ్యం. సో నువ్వేదో కాఫీ సూపర్గా చేస్తావంట, సార్ ఈవినింగ్ స్నాక్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటగా, అందుకని నీకు ఒక అవకాశం ఇస్తున్నా. ఇప్పుడు వస్తున్న గెస్ట్లకి నువ్వే కాఫీ స్నాక్స్ రెడీ చేసి పంపించు. వాళ్ళు మెచ్చుకునేలా ఉండాలి. నీ కుకింగ్ గుర్తుపెట్టుకో. వచ్చిన వాళ్ళు కంపెనీకి ఎంతో ఉపయోగపడతారు. వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం మిగిలిన కంపెనీలు చేస్తున్నాయి. సో వాళ్ళు మనకే ఓకే చెప్పాలి. తేడా వచ్చిందో నువ్వు బయటకు వెళ్తావు అని వార్నింగ్ ఇచ్చి మరీ కిచెన్లోకి పంపించింది. సిరికి కాస్త కంగారు అనిపించింది. ఓ, నేను వచ్చే గెస్ట్కి వండి పెట్టాలా? నా వంట వాళ్ళకి నచ్చకపోతే ప్రాబ్లం వస్తుంది. ఆలియా గొడవ చేస్తుంది. అంతేకాదు అభికి లాస్ వస్తుంది. నేను వంట చెయ్యను అని చెప్పేస్తా అని ఫిక్స్ అయ్యి ఆలియా వద్దకు వెళ్ళాలి అనుకుంది. కానీ ఆమెకు కాస్త కంగారుగా అనిపించింది. తను ఆలియా చెప్పింది చేయకుంటే బయటకు వెళ్ళిపో అంటుంది. నేను అభిని విడిచి వెళ్ళలేను. తనకి దగ్గరగా ఉండాలి. అమ్మ చెప్పినట్టు దగ్గరుండి అన్నీ చూసుకోవాలి. ఏం చేస్తాం? ఎప్పుడు చేసినట్టు నాకు వచ్చిన సింపుల్ రెసిపీ ఉప్మా, కాఫీ, బియ్యం నూర్పిన ఆనియన్ పకోడీ, పుదీనా చట్నీ ట్రై చేస్తాను అని చాలా అవస్థ పడుతూ కిచెన్లో కుస్తీ పడుతుంటే అక్కడ ఉన్న ముగ్గురు వర్కర్స్ ఆమెకు హెల్ప్ చేయము అని చెప్పారు. ఆలియా మేడం ఆర్డర్ జాస్మిన్ స్వయంగా ఆమె స్టైల్ రెసిపీ చేయాలి, మీరు ఇన్వాల్వ్ అయ్యి ఫుడ్ టేస్ట్ పాడు చేయొద్దు అని చెప్పింది. అందుకే ఎవరూ సిరికి హెల్ప్ చేయడం లేదు. ఆమె కూడా వాళ్ళకి వాళ్ళని హెల్ప్ అడగకుండా తనే అన్ని చేస్తూ ఉంది. అభిరామ్ క్యాబిన్లో ఉన్నాడు. ప్రస్తుతం అతడి మైండ్ అంతా బిజినెస్ మీదే ఉంది. ఈ డీల్ అతడికి ఎంతో ముఖ్యం. వాళ్ళు లిప్స్టిక్, షాంపూ, ఫేస్ క్రీమ్కి ఉపయోగించే కొన్ని హెర్బల్ మెటీరియల్ సప్లై చేయడానికి అక్కడికి వస్తున్నారు. వాళ్ళు ఎంతో ముఖ్యం. వాళ్ళు డీల్ ఓకే చేస్తే అభిరామ్కి వర్క్ ఈజీ అవుతుంది, లాభం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే అతడు ఎక్కువ శ్రద్ధ చూపుతూ ఉన్నాడు. అర్జున్ కూడా అలర్ట్గా ఉండేసరికి ఇంకేం సమస్య ఉండదు అనుకున్నాడు.
జాన్ గెస్ట్ రావడం చూసి ఎంతో మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలికారు. ఆఫీస్లో ముఖ్య ముఖ్యమైన మెంబర్స్ అంతా కాన్ఫరెన్స్ హాల్లో వెయిట్ చేస్తున్నారు. అభిరామ్, ఆలియా అక్కడికి చేరుకున్నారు. వచ్చిన గెస్ట్లని అభిరామ్ విష్ చేసి కూర్చోబెట్టి బిజినెస్ డీల్ ఓకే చేసుకుంటూ వాళ్ళ ముందు ఒక ఫైల్ ఉంచాడు. అందులో ఉన్న లెక్కలు, షేర్ అంతా వచ్చిన వాళ్ళు పరిశీలించి అభిరామ్ మాటలు, అతడి ఎక్స్ప్లెయిన్కి అట్రాక్ట్ అయ్యారు. అభిరామ్ ఇచ్చిన ఆఫర్ లాభదాయకంగా ఉండేసరికి అంతా జెన్యున్గా ఉంది అని వాళ్ళు డీల్ ఓకే చేశారు. అంతా హ్యాపీగా క్లాప్స్ కొట్టారు. సంతకాలు అవి పూర్తయ్యాయి. అభిరామ్కి హమ్మయ్య అనిపించింది. అర్జున్ కూడా హ్యాపీగా ఉన్నాడు. అంతా ఓకే అనుకున్న టైంకి ఆలియా వచ్చి గెస్ట్లకి కాఫీ, స్నాక్స్ ఏర్పాటు చేసినట్టు చెప్పింది. అభిరామ్ నవ్వుతూ గుడ్, త్వరగా ఏర్పాటు చేయి అన్నాడు. జాన్, అర్జున్, పీటర్ ఇంకా కొందరు వచ్చిన వారితో మంచిగా మాట్లాడుతూ ఉండగా సిరి వద్దకి ఇద్దరు వర్కర్స్ వచ్చి కాఫీ, టిఫిన్ రెడీ అయిందని అడిగారు. సిరి అంతా సిద్ధం చేసి ఉంచింది. వాళ్ళకన్నిటికీ సిద్ధం చేసినట్టు చెప్పి ఒక మూవింగ్ ట్రే టేబుల్ మీద అన్నిటికీ సిద్ధం చేసి పంపించింది. వాళ్ళు అంతా తీసుకుని వెళ్ళిపోయారు. వచ్చిన గెస్ట్ తాను చేసిన ఫుడ్ తిని ఎలా రియాక్ట్ అవుతారో చూడాలని ఆశగా ముందుకు వెళ్ళబోతే అక్కడ ఉన్న ఒక ఆమె అడ్డుకొని ఆలియా మేడం ఇంకో పని చెప్పారు. సూప్ రెడీ చేయమన్నారు. నువ్వు చేస్తావుగా, మేం హెల్ప్ చేయమా? ఇది గెస్ట్కి కాదు ఆవిడకంట అని చెప్పారు. సిరి చిన్నగా నవ్వి సూప్ నాకు వచ్చు, నేను చేస్తాను అని చేస్తూ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు తమ పని తాము చేసుకుంటూ ఉన్నారు. ఆలియా చూస్తుండగా అందరి వద్దకు కాఫీ, టిఫిన్స్ వచ్చి చేరింది. అంతా చూడడానికి బాగానే ఉంది. కానీ ఆమెకి తెలుసు ఆ ఫుడ్ తినడానికి బాగోదు అని. అభిరామ్కి తెలుసు జాస్మిన్ కాఫీ బాగా చేస్తుంది అని. అంతేకాదు తనకి ఇష్టమైన ఉప్మా కనిపించింది. ఇదంతా జాస్మిన్ రెడీ చేసిందా? గుడ్, అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకున్నాడు. ఆలియాతో సహా అంతా ఒకేసారి స్నాక్స్ టేస్ట్ చేశారు. అంత దారుణంగా ఉన్న ఫుడ్ స్టాల్ ప్లేస్లో సాల్ట్ ప్లేస్లో షుగర్ యాడ్ అయింది. అందుకే ఫుడ్ టేస్ట్ మారిపోయింది. అసలు ఇష్టపడలేకపోయారు. అంతా ప్లేట్స్ పక్కన పెట్టేసి కాఫీ తాగాలని చూశారు. ఆ కాఫీ సాల్టీగా ఉంది. అంతే, అందరూ ఉమ్మేశారు. What is this అంటూ వచ్చిన వాళ్ళు సీరియస్ అయ్యారు. వాళ్లకు అస్సలు నచ్చలేదు ఆ ట్రీట్.
అభిరామ్కి అయోమయంగా తోచింది. ఇదేంటి ఇంత పెద్ద మిస్టేక్ ఎలా జరిగింది? చూడబోతే షుగర్ ప్లేస్లో సాల్ట్, సాల్ట్ ప్లేస్లో షుగర్ పడినట్టుంది. బహుశా గెస్ట్కి అనేసరికి జాస్మిన్ కంగారు పడ్డట్టుంది. ఓ నో, పొరపాటు జరిగింది అనుకుంటూ ఉన్నాడు అభి. అర్జున్, జాన్, పీటర్ అంతా ఇబ్బందిగా వచ్చిన వాళ్ళని క్షమాపణలు అడుగుతూ ఉంటే ఆలియా ఎంతో ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకుని కన్నీళ్లు కురిపిస్తూ ఓవర్ రియాక్షన్ ఇస్తూ, ఇదంతా కిచెన్లో మేడ్ మిస్టేక్, క్షమించాలి, మీరు మాకు ఎంతో ఇంపార్టెంట్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము, మన్నించాలి అని చాలా బాధపడిపోతూ మాట్లాడింది. వచ్చిన వాళ్ళు ఆలియా పర్ఫార్మెన్స్కి కూల్ అయ్యారు. Okay okay it's mistake, no problem అంటూ అభిరామ్తో నవ్వుతూ మాట్లాడి, డీల్లో ఎలాంటి మార్పు లేదు, మనం బిజినెస్ కంటిన్యూ చేస్తాం అని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్లే వరకు అభిరామ్ చాలా ఇబ్బంది పడ్డాడు. అంతా క్లియర్ అయ్యింది అమ్మయ్య అనుకుంటూ ఉంటే ఆలియా సీరియస్ అవుతూ, I'm so sorry sir, నేనే ఆ ఈడియట్కి పని అప్పచెప్పాను, స్టూపిడ్ ఫెలో, పరువు తీసేసింది. వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి డీల్ క్యాన్సిల్ చేయకుండా వెళ్ళిపోయారు. అదే డీల్ క్యాన్సిల్ అయ్యి ఉంటే మీకు ఎంత నష్టం వస్తుంది? పక్క కంపెనీ వాళ్ళ మీద మీ పరువు పోయేది. చెప్తా ఆమె సంగతి. మతి లేకుండా ఎలా ఇదంతా చేసిందో నాకెందుకో ఆమె కావాలనే చేసింది అనిపిస్తుంది. వెంటనే బయట గెంటేస్తాను సార్. ఈ విషయంలో మీరు నన్ను మన్నించాలి, అంతా నా వల్లే అని చాలా ఫీల్ అవుతూ కిచెన్ వైపు వెళ్ళింది ఆలియా. అభిరామ్ అర్జున్ ఆపాలి అని చూశారు. జాన్, పీటర్ కంగారుగా, సార్, జాస్మిన్ చాలా మంచి అమ్మాయి, పొరపాటు జరిగింది, మీరు క్షమించాలి, ప్లీజ్ సార్ అని ఆమె తరపున మాట్లాడారు. అభిరామ్ జరిగిందేదో జరిగింది, ఆమె కావాలని చేసుండదు, ఆలియా ఆగు అంటూ ఉన్నాడు. కానీ ఆలియా ఆగలేదు. కిచెన్లో సూప్ రెడీ చేసి బౌల్లో పోస్తుండగా అక్కడికి ఆలియా వచ్చి ఇష్టం వచ్చినట్టు ఆమెను తిడుతూ, నువ్వెందుకు పనికిరావు, నిన్ను తెచ్చి ఆఫీస్లో పెట్టుకున్నాం, నీ వల్ల మా పరువు పోయింది, నువ్వు అభిరామ్ సార్కి లాస్ తేవడానికి ఇక్కడికి వచ్చావు, నిన్ను ఎవరో పంపించారు అని అర్థం పర్థం లేని మాటలు నిందలు వేస్తూ ఆమెను బాధపడుతూ విసిరికొట్టింది. సిరి నేల మీద పడింది. ఆమెకు చాలా కష్టంగా అనిపించింది. ఆమె అమ్మ అంటూ నేల మీద నుంచి లేచి నిల్చుని, ఎందుకు ఇలా చేస్తున్నారు? నేను ఏం చేశానండి? ఎందుకు నన్ను తిడుతున్నారు? ప్లీజ్ ఏం జరిగిందో చెప్పండి అని టెన్షన్గా చూస్తూ, వచ్చిన గెస్ట్ డీల్ నో చెప్పారా? ఓ నో, అభి చాలా ఫీల్ అవుతారు అనుకొని ఆమె వైపు కంగారుగా చూస్తుంటే ఆలియా ఇంకాస్త సీరియస్ అవుతూ, హే గెట్ అవుట్, ఇంకొక మాట కూడా మాట్లాడకుండా బయటికి పో అంటూ ఈసారి ఆమె పక్కన ఉన్న సూప్ బౌల్ విసిరి కొట్టింది. అక్కడంతా సూప్ తుల్లి తుల్లింది. సిరి కళ్ళల్లో సూప్ పడడంతో మంటగా అనిపించింది. ఆమె బాధగా అమ్మా అంటూ కళ్ళు మండడంతో చేతులతో కళ్ళు నులుముకుంటూ ముందుకు పడబోయింది. అంతలో అక్కడికి వచ్చిన అభిరామ్ ఆమెకు అడ్డం వచ్చాడు. సిరి బాధగా అతడి మీద పడింది. అతడి వెంటనే మిగిలిన వాళ్ళు వచ్చారు. ఆలియా అభిరామ్ ఎంట్రీ ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే కంట్రోల్ అయింది. సిరి మాత్రం కళ్ళు నులుముకుంటూ తను ఢీకొంది ఎవర్ని అన్నట్టు కష్టం మీద కళ్ళు తెరిచి చూసింది. అంతే, ఆమె షాక్ అయింది. ఆమె కంటే ఎక్కువ షాక్ అభిరామ్ అయ్యాడు. అతడి చేతిలో సిరిచందన ఎంతో దీనస్థితిలో ఉంది. ఆమె కళ్ళు ఎరుపెక్కి బాధగా కనిపిస్తున్నాయి. అతడు ఊహించని ప్లేస్లో సిరిచందన ఆమె అవస్థ పడుతూ ఉండడం అతడికి మతి పోగొట్టింది. అతడు అలాగే బిగుసుకుపోయి చూస్తున్నాడు. అక్కడే ఉన్న అర్జున్ అయితే మామూలు షాక్ అవ్వలేదు. ఓ నో, ఈమె సిరి అన్నట్టు చూస్తుండిపోయాడు. పీటర్, జాన్ జాస్మిన్ కోసం బాధపడుతూ ఉన్నారు. సిరిచందన అభిరామ్ ఎదురుగా నిలిచి తప్పు చేసినట్టు తలదించుకుంది. అక్కడంతా షాక్లో ఉన్నారు. అర్జున్ తిన్న షాక్ కంటే ఎక్కువ షాక్ అభి తిన్నాడు. అతడి చేతుల్లో సిరి ఉంది. ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సిరి కళ్ళు మండుతూ ఉండేది తెలుస్తుంది. ఒంటి నిండా పిండి, ఆయిల్, కారం ఇలా వంట సామాగ్రితో ఆమె బట్టలు, చేతులు, మొహమంతా చేసుకుని చాలా దారుణంగా కనిపిస్తున్నాయి. చూస్తుంటే ఆమె చాలా శ్రమ పడ్డట్టు తెలుస్తుంది. అందులోనూ ఆమె కళ్ళు, అతడు ఎంతగానో ప్రేమించే ఆమె కళ్ళు ఎరుపెక్కి కన్నీళ్లు పెడుతూ ఉండేది అభిరామ్ చూసి తట్టుకోలేకపోయాడు. మనసు చాలా బాధపడింది. ఆమెను గుండెకు హత్తుకొని అతడి బాధ తగ్గించుకోవాలి అనిపించింది. కానీ అలా చేయలేకపోయాడు. ఆమె ఆ పరిస్థితిలో ఎందుకుందో, అసలు అక్కడ ఏం జరిగిందో అతడికి అర్థం కాలేదు. అసలు అతడికి మైండ్ పని చేయలేదు. అంతే గట్టిగా ఆలియా ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ గట్టిగా అరిచాడు.
అతడు అరిచిన అరుపు విని సిరి కంగారు పడి, ఆలియా ఉలిక్కిపడి అభిరామ్ చేతుల్లో ఉన్న సిరి చేయి పట్టుకొని వెనక్కి లాగి, సార్ ఈమె జాస్మిన్, ఈ దరిద్రపు వంటకాలు చేసింది ఈమె, అంతా ఈమె వల్లనే జరిగింది, మీకు అవమానం జరిగింది, అందరి ముందు మీరు ఇబ్బంది పడ్డారు, I'm sorry sir, ఈమెకు అవకాశం ఇచ్చి తప్పు చేశాను, వెంటనే బయటకు గెంటేస్తా, ఇంకెప్పుడు ఈ ఆఫీస్ మెట్లెక్కే సాహసం చేయదులేండి అంది ఆలియా. హేయ్ గెట్ లాస్ట్ అంటూ అరిచింది. ఆమె బిహేవియర్కి అభిరామ్కి ఎక్కడలేని కోపం వచ్చింది. అతడు ఆలియా అంటూ ఆమె మీదకి వెళ్ళాలి అనుకున్నాడు. సిరి కంగారుగా అతని వైపు చూస్తూ నో అంటూ సైగ చేస్తూ ఆపింది. అతడికి పిచ్చి పట్టేలా ఉంది. ఏమైందో నీకు అన్నట్టు ఆమె వైపు చూసి ఏదో అనబోయాడు. సిరి వేడుకుంటూ అతన్ని అడ్డుకొని, I'm sorry sir, నా మిస్టేక్ వల్లే మీకు ఇబ్బంది కలిగింది. నేను ప్రొఫెషనల్ కుక్ని కాదు, ఈ మధ్య వంటలు నేర్చుకుంటున్నా. గత కొద్ది రోజులుగా మీకు ఒక్కరికే స్నాక్స్ చేసేదాన్ని. ఇలా ఎక్కువ మందికి చెయ్యమని ఆర్డర్ వేశారు ఆలియా మేడం. నాకు గెస్ట్లు అనగానే టెన్షన్ వచ్చి మిస్టేక్ చేశాను. వంట పాడు చేసి ఉంటాను వంట పాడు చేసుంటాను నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటున్నాను. నన్ను పనిష్ చేయకండి ప్లీజ్, నన్ను ఇక్కడి నుండి పంపించొద్దు, ప్లీజ్ గివ్ వన్ ఛాన్స్ అని రిక్వెస్ట్గా అడిగింది. ఆమె అలా రిక్వెస్ట్ చేస్తుంటే అభిరామ్ నరాలు తెగినట్టు ఫీల్ అవుతున్నాడు. ఇది నీ ఆఫీస్, నిన్ను పొమ్మనే అధికారం ఇక్కడెవరికీ లేదు, చివరికి నాకు కూడా లేదు అని గట్టిగా అరిచి చెప్పాలి అనిపించింది అభిరామ్కి. అర్జున్ కూడా విచిత్రంగా చూస్తున్నాడు, అసలు సిరికి ఏమైంది అన్నట్టు. జాన్ పీటర్ కలుగజేసుకుని, సార్ జాస్మిన్ చాలా మంచిది, చిన్నమ్మాయి, తెలియక మిస్టేక్ చేసింది, ప్లీజ్ క్షమించండి, ఆమెను పంపించేయవద్దు అని ఆమె తరపున ఎంతో వేడుకున్నట్టు అడిగారు. వాళ్ళ మాటలు విని ఆలియా సీరియస్ అవుతూ, నో, ఆమె ఇక్కడ కరెక్ట్ కాదు, వెంటనే పొమ్మని చెప్పండి అంటూ ఆమె వైపు రూడ్గా వస్తుంటే అర్జున్ అడ్డం వచ్చి ఆలియా కూల్, ఆవేశపడకు అంటున్నాడు. సిరి టెన్షన్ అవుతుంది. ఎక్కడ తను ఎవరో చెప్పేస్తారని ఆమె టెన్షన్ ఏమిటో అర్జున్కి అభిరామ్కి అర్థమైంది. అందుకే అర్జున్ ఆమె అభిరామ్ భార్య అని చెప్పలేదు. నిర్ణయం అభిరామ్కే వదిలేశాడు. సిరి టెన్షన్గా అభిరామ్ వైపు చూసింది. అతడి కళ్ళు ఎరుపెక్కాయి. అతడి మూగ బాధ ఆమె మనసుకు అర్థమయ్యేలా చూశాడు. అంతే, సిరి ఇబ్బందిగా తలదించుకొని నిలుచుంది.
అంతే, అభిరామ్ కోపంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు. అతన్ని కంగారుగా ఆపే ప్రయత్నం చేసింది సిరి. ఆమె వైపు అభి ఒక చూపు చూశాడు, నన్ను ఆపకు అన్నట్టు. అంతే, ఆమె ఆగిపోయింది. అభిరామ్ అలా వెళ్ళిపోవడం చూసి ఆలియా చాలా హ్యాపీ అయింది. జాన్, పీటర్ టెన్షన్గా జాస్మిన్ దగ్గరకు వచ్చి నిల్చున్నారు. అర్జున్ విసుగ్గా తల పట్టుకొని అభి ఏం చేయాలనుకున్నాడు అనుకుంటూ ఉంటే అతడి మొబైల్ మోగింది. చూడబోతే అభిరామ్ చేస్తున్నాడు. అర్జున్ టెన్షన్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అభి ఒక్కటే మాట చెప్పాడు, అర్జున్ తనని ఇంటికి తీసుకువెళ్ళు, రెండు నిమిషాల్లో తను ఆఫీస్ కాంపౌండ్ దాటాలి అని ఫోన్ కట్ చేశాడు. అర్జున్కి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. అర్జున్ ఇబ్బందిగా సిరి వైపు చూసి కళ్ళతోనే వెళ్దాం అన్నాడు. సిరికి అర్థమైంది ఆ ఫోన్ చేసింది అభి అని. ఆలియా సీరియస్గా చూస్తూ ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, బయటికి పో అని చెప్పింది. జాన్, పీటర్ ఆమె వైపు కోపంగా చూస్తూ ఉంటే ఆలియా కేర్లెస్గా చూస్తూ గర్వంగా తాను అనుకున్నది సాధించాను అన్నట్టు చూసింది. సిరి మౌనంగా కదిలింది. ఆమె వెంటే అర్జున్ కదిలాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా పాపం ఈ అమ్మాయి ఇంకా ఇక్కడికి రాదు అన్నట్టు చూస్తూ ఉండిపోయారు. జాన్ మాత్రం ఆలియా వైపు కోపంగా చూస్తూ, నువ్వు చిన్న విషయానికి ఎందుకు ఇంతలా రియాక్ట్ అయ్యావు? నాకేం అర్థం కావడం లేదు. నాకు నీ ప్రవర్తన నచ్చలేదు. This is not fair అంటూనే పీటర్ వైపు చూసి, don't worry Peter, Jasmine వస్తుంది, నేను వచ్చేలా చేస్తాను అని వెళ్ళిపోయారు. పీటర్ ఆలియా వైపు సీరియస్గా చూస్తూ, జాస్మిన్ని జాన్ సార్ తీసుకువస్తారు, చూస్తూ ఉండండి అంటూ వెళ్ళిపోయాడు. ఆమె మాత్రం సింపుల్గా అభిరామ్ రియాక్షన్ చూస్తుంటే అర్థమవుతుంది ఆ అమ్మాయి అతడికి కొంచెం కూడా నచ్చలేదు. అందుకే ఆమె సారీ చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. ఇంకా జాస్మిన్ పీడ విరగడైనట్టే అని షూ అని నిట్టూర్చి అక్కడ పరిసరాలంతా క్లీన్ చేయమని వర్కర్స్కి చెప్పింది. అంతేకాదు, ఆమె చెప్పింది చెప్పినట్టు చేసిన వర్కర్కి బహుమతి ఉంటుంది అని స్మైల్తో చెప్పి వెళ్ళిపోయింది. ఆమె చెప్పినట్టే సాల్ట్ ప్లేస్లో షుగర్, షుగర్ ప్లేస్లో సాల్ట్ పెట్టింది అక్కడ పనిచేస్తున్న ఒక అమ్మాయి. ఇప్పుడు మళ్ళీ అంతా నార్మల్గా మార్చేసి ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా అక్కడితో సమస్య సాల్వ్ అయినది అనుకుంది ఆమె ఇంకా ఆలియా. బట్ అక్కడున్న సమస్య మొదలైంది.
అర్జున్ సిరి వైపు చూడలేకపోయాడు. బయటకు వచ్చిన సిరి చేతికి వాటర్ అందించి మొహం కడుక్కోమని చెప్పాడు. సిరి ఏదో చెప్పాలి అనుకుంది. అర్జున్ వినిపించుకోలేదు. వాటర్ చూపించాడు. ఆమె ఇంకేం మాట్లాడకుండా మొహం కడుక్కుంది. ఇప్పుడు ఆమె కళ్ళు మంట తగ్గింది. అర్జున్ కారెక్కమన్నాడు. ఆమె నో, ఇక్కడంతా చూస్తారు, నేను నా బైక్ మీద వస్తాను అని బైక్ స్టార్ట్ చేసింది. అర్జున్కి సిరి ప్రవర్తన అర్థం కాలేదు. ఇప్పుడు అభి పరిస్థితి ఏమిటో అర్థం కావట్లేదు. అతడు అభిరామ్కి ఫోన్ చేశాడు. అతడు లిఫ్ట్ చేయలేదు. అర్జున్కి తెలుసు అభి కోపంగా ఉండి ఉంటాడు అనుకొని ఇంటికి చేరుకున్నారు. సిరి అతడి వెంటనే వచ్చింది. వాళ్ళు వచ్చి చూస్తే అక్కడ అభి లేడు. భీమ్ సిరి వాలకం చూసి ఏమైంది సిరమ్మ, ఈ బట్టలేంటి అంటూ కంగారుగా అడిగాడు. అర్జున్ అతన్ని ఇప్పుడు ఏం మాట్లాడించుకు అని చెప్పి పంపించేస్తాడు. సిరి మౌనంగా అభి కోసం చూస్తుంది. అర్జున్ అదే పనిగా అభిరామ్కి ఫోన్ చేస్తున్నాడు. అతడు రెస్పాండ్ అవ్వలేదు. అర్జున్ సిరి వైపు కోపంగా చూస్తూ, what is this సిరి, నువ్వేం చేశావు, నీకు తెలుస్తుందా అని అడిగాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఇప్పుడు అభిరామ్ సిరిని ఏమంటాడు అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ నైన్టీన్లో తెలుసుకుందాం. ప్లీజ్ అప్పటి వరకు వెయిట్ చేద్దాం. Thank you for watching. Bye.